నా తమ్ముడు సినిమా ఆపే దమ్ము ఎవరికీ లేదు అంటూ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Power star pawan Kalyan movie కొరకు అభిమానులు అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వలన ఈ సినిమా ఆగిపోతుందని అనుకున్నారు. ఎందుకంటే రాజకీయ పరంగా ఉండి షూటింగ్ సరిగా చేయలేడు కావచ్చు, ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఈ సినిమా విషయంలో లేట్ చేస్తారు అని చెప్పి చాలామంది చాలా విధాలుగా మాట్లాడుకొచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం లేని వారు కొంతమంది ఈ సినిమాను ఆపే ప్రయత్నం, అదేవిధంగా షూటింగ్లో గలిబిలి జరగడం లాంటివి జరుగుతూ ఉన్నాయట. దీంతో మరి చాలామంది చాలా స్ట్రగుల్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఫ్యామిలీకి సంబంధించి మెగాస్టార్ చిరంజీవి అయితే ఈ విషయంలో చాలా చాలా స్ట్రగుల్ ఎదుర్కొంటున్నారట. దీంతో ఏదైనా సరే ధైర్యమే బలం అని చెప్పి మరి ధైర్యంగా నిలబడుతూ పవన్ కళ్యాణ్ విషయంలో మంచి నిర్ణయాలు తీసుకునే వ్యక్తి అని కూడా చెప్పొచ్చు మెగాస్టార్ చిరంజీవి. ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లుకు సంబంధించి కూడా ఎవరు అడ్డొచ్చినా ఎవరు ఆపినా ఆపేది లేదు, తగ్గేది లేదు. షూటింగ్లో ఎలాంటి డిస్టర్బ్ జరిగినా సరే షూటింగ్ కంప్లీట్ చేసి ఈ సినిమాని రిలీజ్ చేయడమే ఉంటుంది, ఆపే దమ్ము అయితే ఎవరికి లేదు, నేనున్నాను నా తమ్ముడికి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.